రసాయన ఎరువులు అనగా యూరియా, డిఏపి, కాంప్లెక్స్ ఎరువులు, సూక్ష్మ పోషకాలు లేకపోతే దేశంలో వ్యవసాయమే లేదని భావిస్తున్న రైతాంగానికి కనువిప్పు కలిగిస్తున్న ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు. ధాత్రి ధాత్రి గోల్డ్ సహజ ఎరువులపై ముగ్గురు రైతుల ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ మీతో పంచుకుంటున్నారు. ప్రతి రైతు మిత్రుడు ఈ వీడియోను నిశితంగా పరిశీలిస్తూ చూడండి. మీకు నచ్చినట్టయితే ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల గురించి మీ చుట్టుపక్కల రైతులకు తెలియజేయడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి.
రైతు మిత్రులకు రైతు మిత్రులకు నమస్కారం. నేను హుసేన్ రెడ్డి. నేను ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియో నెహ్రూ నగర్ గ్రామం, గోస్పాడు మండలం, గోస్పాడు మండలంలోని నెహ్రూ నగర్ గ్రామం, నంద్యాల జిల్లా నుంచి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రస్తుతానికి మన ముందు ఇద్దరు రైతులు నిలబడి ఉన్నారు. ఈ ఇద్దరి రైతులు యొక్క అభిప్రాయము, చేను చేను యొక్క పరిస్థితి, స్థితిగతులు, వ్యవహారం గురించి మీతోటి షేర్ చేసుకుంటూ రైతుల అభిప్రాయంతో ఈ వీడియో చేయాలని చెప్పి నేను అనుకున్నాను. సరే, ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఫైనల్గా నా అభిప్రాయం ఏందనేది మేము ఉంచుతున్నాను. అయ్యా నమస్కారం అండి. సూర్యనారాయణ రెడ్డి ఈ రైతు, ఇతను కెమికల్ వ్యవసాయం చేశాడు. ఇతను వెంకటేశ్వర రెడ్డి, ఇతను వచ్చేసి కెమికల్తో పాటు ధాత్రి ఎరువును కూడా ఈయన వేయడం జరిగింది. ఈ యొక్క అభిప్రాయాన్ని పక్క రైతు ఏం గమనించాడు, ఈ రైతు ఏం గమనించాడు, ఇద్దరు అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం సూర్యనారాయణ రెడ్డితో మాట్లాడదాం. ఇది వచ్చేసి సూర్యనారాయణ రెడ్డి సేను. సూర్యనారాయణ రెడ్డి గారు, ఏంటి పరిస్థితి? మీ సేనికి పక్క సేనికి ఉన్న తేడా ఏంటి? ఎప్పుడు నాటారు ఇద్దరు? ఈ వివరాలు కొంచెం షేర్ చేసుకుంటారా మాతోటి?
బ్రహ్మాండంగా సార్. మేము వచ్చేసి జూలై ఐదో తారీఖు ఇద్దరు విత్తినాము. ఒకటే
అంటే దగ్గర దగ్గర ఇప్పటికీ యాభై ఏడు రోజులు, యాభై ఏడు రోజులు, యాభై ఏడు రోజులు.
యాభై యాభై ఏడు రోజులు యాభై ఏడు రోజులైంది. ఒకటే రోజు వేసినాము ఇద్దరము నంద్యాల సోనా.
ఓకే.
కానీ ఆయన వేసిన ఎరువులకు నా వేసిన ఎరువులకు తేడా వలన నాది పైరైతే ఇలాగనే ఉంది. ఆయన కన్నా ఒక ఒక మూట ఎగస్ట్ వేసిన నేను ఎకరాకు ఆరు మూటలు వేసినాను.
ఆరు మూటలు ఏమేమి వేసినావు?
డిఏపి యూరియా,
డిఏపి ఎన్ని బస్తాలు, యూరియా ఎన్ని బస్తాలు?
డిఏపి మూడు బస్తాలు, యూరియా ఒక బస్తా, ఇరవై ఇరవై రెండు బస్తాలు, మొత్తం ఆరు బస్తాలు వేసి మూడు బస్తాలు రెండు బస్తాలు
డిఏపి మూడు బస్తాలు, ఇరవై ఇరవై రెండు బస్తాలు, యూరియా ఒక బస్తా. మళ్ళీ ఇంకా ఇంకేమన్నా వేసినావా? సూక్ష్మ మైక్రో ఫుడ్,
మైక్రో ఫుడ్ వేసిన, బరోజ్ గుళికలు కూడా వేసిన.
మైక్రో ఫుడ్ ఎన్ని కేజీలు వేసినావు ఎకరాకి?
ఎకరాకు ఎకరాకు పది కేజీలు వేసిన.
పది కేజీలు. ఇది బరోజ్ ఎకరాకు మూడు కేజీలు.
బరోజ్ వచ్చేసి నా మూడు కేజీలు, ఎకరాకు మూడు కేజీలు.
ఓకే. మరి ఏంటి తేడా మీరు గమనించినారా? ఇప్పుడు ఏంటి మీ చేను ఇప్పటికి యాభై ఏడు రోజులు ఉన్నట్టుగా ఉందా, మీకేమైనా తక్కువ అనిపిస్తుందా?
నా యాభై తక్కువ అనిపిస్తుంది. ఆ పొలానికి ఈ పొలానికి చాలా తేడా కనపడుతుంది కదా.
ఈ పొలానికి ఇది ధాత్రి వేసిన పొలం
దాత్రి వేసిన ఆయన దాత్రికి వేసిన పొలం కాబట్టి ఆయన దానికి నా దానికి కనీసం వంద రెట్లు తేడా కనపడుతుంది.
వంద రెట్లు తేడా.
కనపడుతుంది కదా, ఎవరు చూసినా కానీ కనపడుతుంది.
మీరు దీంట్లో ఏమి నోటీస్ చేసినారు? మీ పైరుకి ఈ పైరుకున్న వ్యత్యాసంలో హైటా, కలరా, దుబ్బు కట్టడమా?
దుబ్బు దుబ్బు కట్టడం కానీ, కలర్ కానీ, హైట్లో కానీ మూడిట్లలో తేడా కనబడుతుంది.
హైట్లో కానీ
మూడిట్లో తేడా.
మూడిట్లలో తేడా కనబడుతుంది. దుబ్బు కూడా చూడు ఎలా దుబ్బు కట్టిందో బాగా, కలర్ చూడు మాడిపండు రంగు కలర్ వచ్చింది, బ్రహ్మాండంగా ఉంది.
అదేలేండి.
ఈ బ్లాక్ కలర్ ఉంది కానీ ఏం దుబ్బు కట్టడం కానీ పెరగడం కానీ ఏం లేదు, అలాగనే ఉంది.
మీదేమో మీదేమో కొద్దిగా బ్లాక్ కలర్ ఉంది. అదేలేండి. దుబ్బు కట్టడంలో తేడా ఉంది, పెరుగుదలలో కూడా తేడా ఉంది.
తేడా ఉంది, పెరుగుదల తేడా ఉంది.
ఓకే, ఇది మీరు గమనించింది విషయం.
అన్నిటిలో గమనించిన.
ఓకే,
అందుకే నేను అన్నను కూడా అడిగినా ఏం చెప్పినా అని కూడా అడుగుతున్నాను.
అవునులే. సరే, ఎట్లాగే ఈ రైతు అభిప్రాయం తెలుసుకున్నాము. ఒకసారి వెంకటేశ్వర రెడ్డి అభిప్రాయం తెలుసుకుందాం. ఏమయ్యా రెడ్డి గారు, ఏంటి సమాచారం, మీరు ఏం చేశారు?
రెండు నెలలు అయిపోయింది సార్. నెల ఇరవై యాభై ఏడు రోజులు పైరు.
ఓకే,
అది అందులో రెండు మాటలు అడుగునే ఎరువు అనేది అది ఆ బాత్రూమ్ ఎరువు వేసినాం, రెండు సార్లు వేసినాం.
ధాత్రి ఎరువు రెండు సార్లు వేసినావు. మొదట ఎప్పుడు వేసినావు?
మొదట ఇత్తనం కింద వేసినాం.
విత్తనం కింద ఎన్ని బ్యాగులు వేసినావు?
ఎన్ని పది బ్యాగులు వేసిన,
పది బ్యాగులు అంటే మూడు ఎకరాలకు కలిపి మూడు ఎకరా ఎకరాకు మూడు బ్యాగులు వేసినావు.
మూడు ఎకరాలు పది ఎకరాకు మూడు కాడి చిల్లర మూడు బ్యాగులు.
ఓకే, తర్వాత ఏం చేసినావు?
మళ్ళా మళ్ళాసారి మూడు బ్యాగుల కాడికి వేసిన.
మళ్ళీ ఎన్ని రోజులకి వేసినావు మూడు బ్యాగులు?
మళ్ళా వేసిన ఇరవై ఐదు రోజులకు వాన పడుతుంది లేని మళ్ళీ చల్లిన, మళ్ళా మూడు బ్యాగుల కాడికి.
మళ్ళీ మూడు బ్యాగులు వేసినావు. అంటే ఎకరాకు ఆరు బ్యాగులు ధాత్రి ఎరువు వేసినావు.
కానీ కొంచెం నాకు పైరు ఏమైందంటే డౌట్గా ఉంది, కొంచెం లైట్గా మందు వేద్దామని ఆలోచనతో ముందు చేసిన.
ఎన్ని బస్తాలు వేసినావు ముందు?
ఎకరాకు రెండు బస్తాల కాడికి ఇరవై ఇరవై వేసిన ఫస్ట్.
ఓకే,
మళ్ళా ఒక ఎకరాకు ఒక బస్తా ఇది వేసిన, మళ్ళా డిఏపి రెండు కాడికి ఐదు బస్తాలు,
ఓకే, అంటే మొత్తం ఐదు బస్తాలు వేసినావు. రెండు డిఏపి, రెండు ఇరవై ఇరవై, ఒక యూరియా.
ఐదు బస్తాలు ఏమి లేదు.
ఇంకా వేరే ఏమన్నా వేసినావా? మైక్రో ఫుడ్ కానీ గులిగలు కానీ?
ఏం దాన్ని ఇప్పుడు ఏమి మందు కూడా కొట్టలే ఇంతవరకు, ఏమి అని కానీ ఏది నేనే చూసి కొడదానే పని నేనుండా.
ఓకే రైట్, ఓకే రైట్. ఇప్పటి వరకు మందు కూడా కొట్టలే, నీకు పురుగు కానీ ఏం రాలే.
అది అది
ఓకే, ఫోన్ ఫోన్ ఆఫ్ చేయి. ఇప్పుడు నీకు ఇది ఏమనిపిస్తుంది టోటల్గా నీకు పైరు?
టోటల్గా బ్రహ్మాండంగా ఉంది పైరు అనుకుంటున్నాం. అది
ఆఫ్ చేద్దాం. టోటల్గా బాగుంది అనుకుంటున్నావా?
టోటల్గా పైరు బాగుంది. ఇంకా చాలు, ఇంకా కాకపోతే ఎకరాకు బస్తా బస్తాన వేసి చాలిద్దామని ఉన్నాం.
ఇంకా వేయాలనిపిస్తుందా నీకు?
కొంచెం వేద్దామని ఉంది ఆలోచన ఏమో,
అంటే ఎందుకు వేయాలనుకుంటున్నావు? నీకు ఇప్పుడు పైరు బాగుంది అనిపిస్తుంది కదా.
ఇంకా కొంచెం పేరు పైరు పెరగాలి కదా అని ఆలోచన ఉంది. అట్లా
ఇప్పుడు గంటకోలు మిగతా దానికి దీనికి ఏమన్నా తేడా ఉందా?
గంటకోలకు తేడా ఉంది.
ఇప్పుడు
గంటకోలు దాకల దానికి దీనికి మందానికి తేడా చాలా.
అవతల వైపు చేనికి
అవతల వైపు తక్కువ ఉంది, అవతల మందానంత గంటకు లేదు.
అవతలది కూడా మన దానికంటే తక్కువే ఉంది. ఓకే ఓకే,
ఇప్పుడు యువకుల సూర్యుడు దానికి తక్కువ ఉంది.
ఆయన ఇద్దరిది తక్కువ ఉంది. నీ నీకు నీ మనస్సాక్షిగా నీకేమనిపిస్తూ ఉంది?
నాకు బాగుంది అనిపిస్తుంది, బ్రహ్మాండంగా ఉంది, నాకు బాగుంది, చాలు ఈ కలరే ఉండాలని నేను అనుకుంటున్నాను.
బాగుంది అనిపిస్తుంది.
అది అంతవరకు.
అదేలే. ఓకే, మొత్తానికేమో నువ్వు సాటిస్ఫైడ్గా ఉన్నావు. ఓకే, రైతు మిత్రులకు నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే, ఇప్పుడు పక్క చేలో ఏదైతే సూర్యనారాయణ రెడ్డి సేను ఏదైతే ఉందో, ఇప్పుడు నేను ప్రస్తుతం ఆ చేలో వీడియో మీకు చూపిస్తా ఉన్నాను.
హలో,
ఈ సూర్యనారాయణ రెడ్డి చేలో పిలకలు తక్కువ శాతం ఉంది, ఎదుగుదల తక్కువ శాతం ఉంది,
చాలా పైన
గ్రోత్ అంటే ఎత్తు కూడా కొంత తక్కువ శాతం ఉంది. అయితే నారాయణ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి అభిప్రాయం ప్రకారం ఇప్పుడు ఇతని వరకు వేసినటువంటి పెట్టుబడి ఎరువుల వ్యవహారం కనుక మీరు విన్నట్టయితే కొంచెం ఎక్కువనే అనిపిస్తూ ఉంది. కానీ రైతు అయితే సాటిస్ఫైడ్గా సాటిస్ఫైడ్గా లేడు. అయితే ఇప్పుడు పక్క రైతుతోటి వీళ్ళ సంభాషణ జరుగుతూ ఉంది, కానీ వీళ్ళకి డెప్త్ ఇన్ఫర్మేషన్ లేదు. ఒకసారి ఈ విషయాలన్నీ కూడా నేను రైతులకు తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఏరియా నేను ఈరోజు ఈ చేనికి రావడము, ఈ వీడియో తీయడం జరుగుతూ ఉంది. అయితే నేను ఇక్కడ చెప్పాలనుకున్నది ఒకటే, ఏదైతే మనము ఎరువులు వేసి ఎరువుల మీదనే ఆధారపడి ఎరువులు తప్ప వ్యవసాయం లేదు, ఎరువుతోనే వ్యవసాయం చేయగలము, మిగతాదంతా కాదు అనేదానికి ఈ అటువంటి అభిప్రాయం తప్పు అని చెప్పడానికి ఈ చేనే మనకు నిదర్శనం. ఇది ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి చేలో ఉన్నా నేను. ఈ వెంకటేశ్వర రెడ్డి చేలో చూడండి, అసలు ఎదుగుదల కానీ కలర్ కానీ ఇది చూసినప్పుడు అసలు చాలా ఆనందంగా చాలా ఆశ్చర్యంగా కూడా అనిపిస్తూ ఉందన్నమాట. సో దుబ్బు కట్టిన విధానం కానీ లేకపోతే పెరుగుదల కానీ కలర్ కానీ పక్క రైతు కూడా చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచినాడు, అది మీకు కనిపించిందనమాట. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. కలరు అసలు కలరు చాలా చూడముచ్చటగా ఉంది. సూర్యనారాయణ రెడ్డి, కలర్ అయితే చాలా చూడముచ్చటగా ఉంది,
సార్ బ్రహ్మాండంగా ఉంది. బాగా మామిడి పండు రంగు, మంచి కలర్ ఉంది.
మంచి కలర్ ఉంది. సార్ చేలో కూడా చూస్తే నీకు మోకాటి ఎత్తుకు పైగా ఈ పైరు కనపడతా ఉంది అనమాట. సో ఇది కంప్లీట్గా ధాత్రి ప్లస్ ఎరువు వేసినటువంటి పొలం. సో ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు ధాత్రి ఎరువును నమ్మొచ్చు రైతు. నమ్మడానికి కారణం ఏంటంటే, నేను గతంలో కూడా ఒకటి రెండు మూడు వీడియోలు చేశాను, ఇంకా చేస్తాను భవిష్యత్తులో కూడా, ఇంకా వేరే వేరే రకరకాలుగా చేస్తాను. ధాత్రి ఎరువును నేను నమ్మాను, మీరు నమ్మడము నమ్మకపోవడం అనేది ఈ వీడియోను చూసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి రావచ్చు అనమాట. సో నేను ఈ రైతుకు చెప్పినప్పుడు కేవలం ధాత్రి మాత్రమే వెయ్యి అన్నప్పుడు ఈ రైతుకు ధైర్యం చాలలేదు. నేను అట్లా లేదు, నేను ఎరువు కూడా వేసుకుంటాను, ఫర్టిలైజర్ కూడా వేసుకుంటానని ఆయన చెప్పడం జరిగింది. సరే, ఆయన ఫర్టిలైజర్ వేసినా పక్క రైతు కంప్లీట్గా ఫర్టిలైజర్ వేసినా ఈ డిఫరెన్స్ను ఇద్దరు రైతులే కాకుండా ఈ చుట్టుపక్కల రైతులు కూడా గమనించి వీళ్ళతోటి డిస్కషన్ మొదలైందనమాట. సో నా నోటీస్కి వచ్చింది ఇది, నేను ఈరోజు వీడియో చేయడం జరుగుతూ ఉంది. సో నేనైతే మంచి ఫలితాన్ని దీంట్లో గమనించడం జరిగింది, అట్లాగే పక్క రైతులు కూడా గమనించడం జరుగుతుంది. సూరన్నండి, నీ అభిప్రాయం ఏంటి ధాత్రి ఎరువు మీద? ఇప్పుడు పక్క దాన్ని చూసావు కదా.
నేను నెక్స్ట్ ఇయర్ దాత్రికే రావాలనుకుంటున్నాను సార్.
ఓకే
పక్కా ఇప్పుడు ఇచ్చినా కానీ ఒక రెండు బస్తాల కాడికి ఎకరాకి సిమ్మాలనే నేను.
ఓకే, ఒకసారి నాదెండ్ల బ్రహ్మయ్య గారితో మాట్లాడి ఇప్పుడు ఈ స్టేజ్లో వేయొచ్చు అని కనుక ఆయన మనకు కనుక సలహా చెప్తే నా దగ్గర ఎరువు ఉంది, కావాలంటే మీరు వేసుకుందరు. ఇక్కడ నేను ఒక రైతుగా నా అనుభవాన్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. అట్లే పక్క రైతుకు మనకు కంపారిజన్ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతూ ఉంది. కేవలం ఇది మా అభిప్రాయంగానే మీరు పరిగణలోకి తీసుకోవాలా, నేను ఎటువంటి రికమెండేషన్ చేయాలనేది నా ఉద్దేశం కాదు. కాకపోతే నా అభిప్రాయము, నేను ఫీల్ అవుతున్నది ఆ ఫీలింగ్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విషయాన్ని రైతు మిత్రులు గమనించగలరు. రైతు మిత్రులకు ధన్యవాదాలు.